Onus robotic హాస్పిటల్కి బాలరాజ్ నాయుడు డాక్టర్ చాలా దుర్మార్గుడు సార్. వాడైతే సర్జరీలకి 12,50,000 కట్టినాము. ఇంకా 8 లాక్స్ కడితే బాడీని ఇస్తాము, తీసుకెళ్ళాలి, అప్పటి వరకు నేను ఇయ్యను అని 3 డేస్ నుంచి ట్రీట్మెంట్ ఆపేసిండు. పైకి పిలిపించిండు. మాకు వీళ్ళతో ఏం మాట్లాడిండో మాకు తెలియదు, కానీ నెక్స్ట్ డే వచ్చి నన్ను మా అక్కను పైకి పిలిచిండు. పైకి పిలిచి డోర్ వేసేసిర్రు వాళ్ళు. దీని గురించి చెప్పండి, మీది ఒపీనియన్ ఏంది, మీకు సర్జరీలు అయినాయి కదా, ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని చెప్పారు సార్. ఫీడ్బ్యాక్ గురించి అని పిలుస్తున్నాం పైకి అని చెప్పారు. ఫీడ్బ్యాక్ లేదు, తొక్కలేదు. అడగాని పైకి పిలిచిర్రు, డోర్ పెట్టేసిర్రు, లాక్ వేసేసిర్రు. లోపల ఇంకా 3-4 మెంబర్స్ వరకు అబ్బాయిలు ఉన్నారు. ఇంకా వాళ్ళు కూర్చోమ్మ కూర్చోమ్మ అంటే నేనేం కూర్చోలేదు సార్. ఇట్లా అన్నారు. నాకు మీడియాకి ఏ సంబంధం లేదు అని చెప్పు అని నా మైండ్ వాష్ చేస్తున్నారు. అయితే నేనెందుకు చెప్తా సార్, మాకు హెల్ప్ చేస్తానే వచ్చినారు. నేను అట్లా ఏం చెప్పను. కాకపోతే మాకు హెల్ప్ చేసిర్రు వాళ్ళు, ఓకే అంతవరకు. సార్ కూడా ఓకే కొంచెం హెల్ప్ చేసిండు, కానీ ర్యాష్గా బిహేవ్ చేసిండు సార్. అందులో నీ భర్త చనిపోతాడు, 200% చనిపోతాడు, నువ్వు వీడికెళ్ళి తీసుకుపోకపోతే అంటే నా దగ్గర డబ్బులు లేవు సార్, నేను తీసుకుపోలేని పరిస్థితులు ఉన్నా సార్, కనీసం నాకు టీ తాగనికే డబ్బులు కూడా లేవు అని నేను పర్సు కూడా చూపించిన సార్. అయినా కూడా ఒప్పుకోలేదు. మీడియా వాళ్ళను ఆయన పేరు ఏం పేరు అని అంటే మాకు తెలియదు సార్, ఆయన ఎవరు మాకు సంబంధం లేదు అని అంటే అన్ని కోర్టుకి ఈడుస్తా, రోడ్డు మీదకి ఈడుస్తా, వాడిని ఈడుస్తా, వెంకటేష్ అని పేరు, రోడ్డుకి ఈడుస్తా వాడిని, నీ ఆయన పేరు మీద ఆయనకి కోటి రూపాయలు ఫైన్ వేపిస్తా, మళ్ళీ ప్లస్ నీకు కూడా కోటి రూపాయలు నీ నుంచి కూడా వసూలు చేస్తా, నీ భర్తను ఏం చేస్తాను, నిన్నేం చేస్తాను అని కూడా బెదిరించిండు సార్. నలుగురు పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఎవరంటే సైబరాబాద్ పిఎస్ నుంచి ఒక శ్రీనివాస్ అతను, రాజేష్ అతను వచ్చి నన్ను బెదిరించారు సార్. నైట్లో 12కి వచ్చిర్రు, 11 to 12 మధ్యలో వచ్చి తీసుకెళ్తావా తీసుకెళ్ళవా, డబ్బులు కడతావా కట్టవా అని తీసుకెళ్ళు అని డిమాండ్ చేసారు సార్. కానీ ఇండైరెక్ట్గా డబ్బుల గురించి డబ్బులు లేవంటున్నావుగా, ఇండైరెక్ట్ నా దగ్గరికి రా అన్న విషయంలో నీ భర్త చనిపోతే ఇంకొన్ని ఉంచుకుందామా అని నువ్వు తీసుకెళ్ళట్లేదు, ఈ బాడీ నీకెళ్ళి తీసుకెళ్ళట్లేదు అని ర్యాష్గా అన్నాడు సార్. దీని గురించి మా అక్క నేను చాలా వరకు గట్టి గట్టిగా అరిచినాము. డోర్లు ఆకేసిర్రు, తీయలేదు, డోర్లు పలగొట్టడానికి ట్రై చేసినాము. Maheshwar constable, traffic constable, Maheshwaram traffic. అయితే 10th రోజు యాక్సిడెంట్ అయింది. వారికి 1 మంత్ అవుతుంది. onus robotic హాస్పిటల్కి బాలరాజ్ నాయుడు డాక్టర్, ఆర్థోపెడిక్. ఆయన సర్జరీలు కొంచెం బాగానే చేసిండు, పర్లేదు. కాకపోతే మా సార్ గురించి డబ్బులు మేము సర్జరీలకి 12,50,000 కట్టినాము. ఇంకా 8 లాక్స్ కడితే బాడీని ఇస్తాము, తీసుకెళ్ళాలి, అప్పటి వరకు నేను ఇయ్యను అని 3 డేస్ నుంచి ట్రీట్మెంట్ ఆపేసిండు. ఆ 3 డేస్ ట్రీట్మెంట్ ఆపేసి ఎంత బతిలన్నా కూడా మెడిసిన్ మెడికల్ షాప్ వాళ్ళు, ఫార్మసీ వాళ్ళు కూడా డబ్బు మెడిసిన్ ఇవ్వలేదు. నేను డబ్బులు ఇస్తాన్నా కూడా ఇవ్వలేదు. నేను బయటకు వెళ్ళి తెచ్చుకుందామని బయటకు వెళ్తే కూడా ఈ మెడిసిన్ వీళ్ళకి సంబంధించిన మెడిసిన్ బయట మెడికల్ షాప్లో కూడా దొరకలేదు. అయినా కూడా సరే అనుకొని వదిలేసిన. 3 డేస్ అట్లనే ఊరుకున్నాము. తర్వాత 3 డేస్ తర్వాత మాకు తెలిసిన వాళ్ళు ఇట్లా నేను బయట అందరికీ డబ్బుల గురించి అందరికి అడుగుతుంటే మాకు తెలిసిన వాళ్ళు కింద వచ్చిర్రు. వాళ్ళు ఏమైందమ్మా అని అంటే ఇట్లా నీకు సాయం చేస్తా ఏమైంది అని అంటే ఇట్లా మా సార్కి ఇంకా 5 lakhs వరకు కట్టాలి అని అంటే నేను కడతా పదండి అమ్మా అని వచ్చిర్రు. ఇక నేను బయటనే ఉన్నా, వారు లోపలికి వెళ్ళి మాట్లాడారు. బాలరాజ్ నాయుడు ఆర్థోపెడిక్ చాలా దుర్మార్గుడు సార్ వాడైతే. పైకి పిలిపించిండు. మాకు వీళ్ళతో ఏం మాట్లాడిండో మాకు తెలియదు, కానీ నెక్స్ట్ డే వచ్చి నన్ను మా అక్కను పైకి పిలిచిండు. పైకి పిలిచి డోర్ వేసేసిర్రు వాళ్ళు. ఏమన్నా అంటే ఇది సెల్ అది దీని గురించి చెప్పండి, మీది ఒపీనియన్ ఏంది, మీకు సర్జరీలు అయినాయి కదా ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని చెప్పారు సార్. ఫీడ్బ్యాక్ గురించి అని పిలుస్తున్నాం పైకి అని చెప్పారు. ఫీడ్బ్యాక్ లేదు, తొక్కలేదు అడగాని పైకి పిలిచిర్రు, డోర్ పెట్టేసిర్రు, లాక్ వేసేసిర్రు. లోపల ఇంకా 3-4 మెంబర్స్ వరకు అబ్బాయిలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇంకా వాళ్ళు కూర్చోమ్మ కూర్చోమ్మ అంటే నేనేం కూర్చోలేదు సార్ ఇట్లా అన్నారు. నాకు మీడియాకి ఏ సంబంధం లేదు అని చెప్పు అని నా మైండ్ వాష్ చేస్తున్నారు. అయితే నేనెందుకు చెప్తా సార్, మాకు హెల్ప్ చేస్తానే వచ్చినారు, నేను అట్లా ఏం చెప్పను. కాకపోతే మాకు హెల్ప్ చేసిర్రు వాళ్ళు, ఓకే అంతవరకు సార్ కూడా ఓకే కొంచెం హెల్ప్ చేసిండు, కానీ ర్యాష్గా బిహేవ్ చేసిండు సార్. అందులో నీ భర్త చనిపోతాడు, 200% చనిపోతాడు, నువ్వు వీడికెళ్ళి తీసుకుపోకపోతే అంటే నా దగ్గర డబ్బులు లేవు సార్, నేను తీసుకుపోలేని పరిస్థితులు ఉన్నా సార్, కనీసం నాకు టీ తాగనీకే డబ్బులు కూడా లేవు అని నేను పర్సు కూడా చూపించిన సార్. అయినా కూడా ఒప్పుకోలేదు. కానీ ఇండైరెక్ట్గా డబ్బుల గురించి డబ్బులు లేవంటున్నావుగా, ఇండైరెక్ట్ నా దగ్గరికి రా అన్న విషయంలో నీ భర్త చనిపోతే ఇంకొన్ని ఉంచుకుందామా అని నువ్వు తీసుకెళ్ళట్లేదు, ఈ బాడీ నీటికెళ్ళి తీసుకెళ్ళట్లేదు అని ర్యాష్గా అన్నాడు సార్. దీని గురించి మా అక్క నేను చాలా వరకు గట్టి గట్టిగా అరిచినాము. డోర్లు ఆకేసిర్రు, తీయలేదు, డోర్లు పలగొట్టడానికి ట్రై చేసినాము, లాస్ట్కు డోర్ తీసిర్రు, అప్పుడు కిందికి వచ్చేసినాము. మళ్ళీ ఇంకో అతను అందులోనే స్టాఫ్ అంట, అతను పొట్టిగా కొంచెం గడ్డం వైట్ ఉంది, ఆగే ఆగే అంటుండు సార్ వాడు. కానీ మాకు భయం వేసింది, నేను ఒక్కదాన్నే ఉంటే ఇంకా చాలా ఏం చేసేవాళ్ళు నాకు తెలియదు. కానీ మా అక్క నాకు సపోర్ట్ ఉండేది, దగ్గర ఉండేది కాబట్టి కొంచెం డేర్గా ఉండి ఇద్దరము ఫైట్ చేసి కొంచెం బయటకు వచ్చేసినాం సార్. చాలా ఇబ్బంది పెట్టిర్రు సార్ వాళ్ళు. ఇంకొకటి సార్, వీళ్ళు మీడియా వాళ్ళను ఆయన పేరు ఏం పేరు అని అంటే మాకు తెలియదు సార్, ఆయన ఎవరు మాకు సంబంధం లేదు అని అంటే అన్ని కోర్టుకి ఈడుస్తా, రోడ్డు మీదకి ఈడుస్తా, వాడిని ఈడుస్తా, వెంకటేష్ అని పేరు, రోడ్డుకి ఈడుస్తా వాడిని, నీ ఆయన పేరు మీద ఆయనకి కోటి రూపాయలు ఫైన్ వేపిస్తా, మళ్ళీ ప్లస్ నీకు కూడా కోటి రూపాయలు నీ నుంచి కూడా వసూలు చేస్తా, నీ భర్తను ఏం చేస్తాను నిన్నేం చేస్తాను అని కూడా బెదిరించిండు సార్. నలుగురు పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఎవరంటే సైబరాబాద్ పిఎస్ నుంచి ఒక శ్రీనివాస్ అతను, రాజేష్ అతను వచ్చి నన్ను బెదిరించారు సార్. నైట్లా 12కి వచ్చిర్రు, 11 to 12 మధ్యలో వచ్చి తీసుకెళ్తావా తీసుకెళ్ళవా, డబ్బులు కడతావా కట్టవా అని తీసుకెళ్ళు అని డిమాండ్ చేసిర్రు సార్.